సో ఇప్పుడు ఏంటి, మీరు ఈ నియోజకవర్గంలో ఇప్పటి వరకు ఎమ్మెల్యేగా రెండు వేల పంతొమ్మిదిలో ఏమేమి చేశారు, ఇంకా ఏం చేయాలనుకుంటున్నారు?
ఖచ్చితంగా ఈరోజు నేను గర్వంగా చెప్పగలుగుతుంది ఫస్ట్ థింగ్ ఏంటంటే, రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎక్కడా నిజమైనటువంటి అర్హులకి ఒక్క ఇళ్ల పట్టా కూడా ఇచ్చినటువంటి పరిస్థితులు లేవు, ఒక్కడు కూడా. కానీ నేను జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో మా పెందుర్తి నియోజకవర్గంలో బయట నుంచి, అంటే బయట నియోజకవర్గంలోంచి వచ్చి ఇవాళ నూతనంగా నా నియోజకవర్గం ఓటర్స్గా మారుతున్నటువంటి డెబ్బై యాభై ఒక్క వేల మందికి వాళ్ళ హౌస్ సైట్స్ ఇచ్చి హౌసెస్ కన్స్ట్రక్షన్ ప్రక్రియ అనేటువంటి జరుగుతుంది. అది కాకుండా నా సొంత నియో మొదటి నుంచి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఓటర్స్ సుమారుగా ఇరవై ఎనిమిది వేల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇల్లులు కూడా నిర్మించి ఇల్లులు కూడా పూర్తి చేసుకుని గృహప్రవేశాలు చేసినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అంటే కేవలం మా నియోజకవర్గంలోనే టిడ్కో ఇల్లులు, బిఎల్సి హౌసింగ్,
టిడ్కో ఇల్లులు అంటే గుర్తొస్తుంది, అది ఒకటి వైరల్ అయింది ఒక వీడియో, మీకు ఒక ఆవిడ ఎమ్మెల్యే గారు రండి అని చెప్పేసి పెట్టిన ఒక వీడియో వైరల్ అయింది.
ఏది
అంటే వీళ్ళు మీదే అంటే టిడ్కో ఇళ్ళ దగ్గరికి మీరు వెళ్ళమంటే వాళ్ళు వెళ్ళి కీస్ అడిగితే ఇవ్వలేదు. సో దానికోసం ఒక
అది అది సబ్జెక్ట్ ఒకసారి మీరు అది క్లారిటీ తెచ్చుకోవాలి. టిడ్కో హౌసెస్ అనేటువంటివి దానికి సంబంధించి నేను మీటింగ్ మాట్లాడడం అంతా అయిపోయింది, అందరూ చప్పట్లు కొట్టారు, హ్యాపీగా కీజ్ ఎవరి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేయండి అని చెప్పి నేను అందరికీ ఇవ్వలేను కదా, ఇప్పుడు బోల్డ్ మంది వస్తారు, నేను హ్యాండ్ ఓవర్ చేసి ఒకలో ఇద్దరికి ఇచ్చేసి నేను వెళ్ళిపోతాను. నేను వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఏపీడీ అమ్మ అందరూ ఒకసారి పడిపోకండి, ఎవరి ప్లేస్లోకి వాళ్ళు పంపిస్తారని చెప్తే మీరు వెళ్ళిపోండి, ఇక్కడ జరిగేటువంటి పరిస్థితి లేదు, మీ ఇళ్ళకి వెళ్ళండి, ఎవరి తాళాలు వాళ్ళకి మేము పంపించేస్తాము, వాలంటీర్స్ ద్వారా మీకు తెచ్చి హ్యాండ్ ఓవర్ చేసేస్తారు, ఇక్కడ అంతా క్రౌడీ అయిపోతుంది అనేసరికి వాళ్ళు దాన్ని మిస్అండర్స్టాండ్ చేసుకుని అక్కడ గొడవ చేశారు. ఆవిడ కూడా ఎవరో కాదు, ఆవిడ మా పార్టీ ప్రచార కమిటీ అధ్యక్షురాలు రాధా గారు. నేను రాధా అక్క అని పిలుస్తా, అంత అభిమానంగా ఉంటుంది. అయితే ఆ రోజు ఏదో ఆవేశంలో మాట మాట్లాడిన తర్వాత తర్వాత కూడా ఆవిడ మా నియోజకవర్గంలో ఉంటున్నారు, హ్యాపీగా ఏదున్నా మేము అందరం కూడా కలిసిమెలిసి ఉంటాం. అక్కడ జరిగినటువంటి సిచ్యువేషన్ని వైరల్ చేసేటువంటి పరిస్థితి అనేటువంటి బాగా కామన్ అయిపోయింది ఈరోజు. ఇవాళ చేసినటువంటి మంచి ఎట్లా ఉందంటే మీడియా ముఖ్యంగా, నాట్ అందరూ అని అనరు, కొన్ని పర్టికులర్గా ఈ టీడీపీ పార్టీకి సంబంధించిన పచ్చ మీడియా ఏదైతే ఉందో ఏదైతే ఉందో ఈ పచ్చ ఐటీడీపీ అనేటువంటి సోషల్ మీడియా ఏదైతే ఉందో, మనం చేసిన అభివృద్ధి కానీ చేసినటువంటి సంక్షేమం కానీ ఎక్కడా కూడా చూపించకుండా ఎక్కడైతే ఒకటి జరగలేదో దాన్నే పట్టుకొని దాన్ని వైరల్ చేసేటువంటి, ఫర్ ఎగ్జాంపుల్ మేము గడప గడపకి మన ప్రభుత్వం తిరుగుతున్నాం. నేను సుమారుగా ఎనభై వేలు ఇల్లు తిరిగా, ఎనభై వేలు ఇల్లు తిరిగాను. వెళ్ళిన ప్రతి ఇంటి దగ్గర కూడా ప్రజలందరూ హ్యాపీగా వచ్చి హారతలు ఇచ్చి ఆహ్వానించి అన్నీ అందుతున్నాయి బాబు, చక్కగా సంతోషం, జగన్మోహన్ రెడ్డి గారి పాలన బాగుంది, అన్ని పథకాలు అందుతున్నాయని చెప్తున్నారు. ఎక్కడో ఒక్కరో ఇద్దరో, ఇది ఇది ఏ పేపర్లోని రాదు, ఏ టీవీలోని రాదు, ఎక్కడైనా ఒకరో ఆరో ఏదైనా టెక్నికల్ రీజన్ వల్ల ఒకటి ఆగిపోయిందని చెప్పి అడిగితే దాన్ని మాత్రం ఫ్రంట్ పేజీలో వేసి సోషల్ మీడియా వేసి ఎమ్మెల్యేని అడ్డుకున్నారు, ఎమ్మెల్యేని నిలదీశారు. ఇదే ఇది వాళ్ళకి కొంత అదొక కైండ్ ఆఫ్ ఆనందం వాళ్ళకి, అంతే, పొందనివ్వండి. ఇప్పుడు నేను కూడా ఎందుకంటే నాకు మొన్న ముప్పై వేలు మెజార్టీ వచ్చింది టూ థౌజండ్ నైన్టీన్లో. అంటే నాకు లక్ష ఓట్లు పడ్డాయి. ఒక అరవై ఓట్లు నలభై ఓట్లు తక్కువ లక్ష ఓట్లు నాకు పడ్డాయి. టీడీపీకి డెబ్బై వేలు ఓట్లు పడ్డాయి, జనసేనకి పద్దెనిమిది వేలు ఓట్లు పడ్డాయి. అంటే అదీప్ రాజ్ ముప్పై వేలు మెజార్టీతో గెలిచినప్పటికీ కూడా లక్ష మందే కదా నన్ను నన్ను కావాలనుకున్నారు. టీడీపీ నేను వద్దని టీడీపీ వాళ్ళు డెబ్బై మంది అనుకున్నారు, జనసేనలో ఇరవై వేల మంది అనుకున్నారు. మరి వాళ్ళందరూ కూడా నన్ను పొగుడతారని నేను ఎందుకు అనుకోవాలి? నేను నాకు ఓటే లేని కూడా నన్ను పొగుడతారని నేను నేను ఎందుకు అనుకోవాలి? సో ఇది కామన్. లక్ష మంది నేను కావాలనుకుంటే తొంభై వేల మంది నేను వద్దనుకున్నారు. సో it is common. అందరూ అందరికీ
మీ దృష్టిలో ఈసారి ఎంతమంది కావాలనుకుంటున్నారు మిమ్మల్ని?
ఖచ్చితంగా ఈరోజు కావాలనుకుంటుంది అదీప్ రాజునో ఇంకొకరినో ఇంకొకరినో కాదు, జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు, ఆయన ఆశీస్సులతో మేము చేసినటువంటి అభివృద్ధి వాళ్ళు మమ్మల్ని గెలిపిస్తాయి. వాళ్ళు ఏ ఒక్క ఏదైనా ఇవాళ మొత్తం ఇవాళ మేము ఎంత ధైర్యంగా ఇంత ధైర్యంగా ఐదు సంవత్సరాలు సుమారుగా అవుతున్నప్పుడు మేము ప్రజల్లోకి వెళ్ళి మీ ఎస్ మేము ఈ పథకాలు మీకు ఇచ్చాము, మీకు అమ్మఒడి ఇచ్చాము, రైతు భరోసా ఇచ్చాము, చేయూత ఇచ్చాము, డ్వాక్రా రుణమాఫీ చేశాము, విద్యా దీవెన ఇచ్చాము, వసతి దీవెన ఇచ్చాము, రేషన్ ఇంటి దగ్గర తెచ్చిస్తున్నాం, పెన్షన్ ఇంటి దగ్గర తెచ్చిస్తున్నాం, నాయని బ్రాహ్మణులకు పదివేలు ఇస్తున్నాము, రజకులకు పదివేలు ఇస్తున్నాము, టైలరింగ్ చేసుకుంటే పదివేలు ఇస్తున్నాం, వాహనమిత్ర పదివేలు ఇస్తున్నాం, ఆరోగ్యశ్రీ కింద ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు మీకు ఫ్రీగా ఆపరేషన్ చేయించగలుగుతున్నాం అని మేము ధైర్యంగా చెప్పగలుగుతున్నాం. అంటే మాకు ఈ ధైర్యం ఎవరి వల్ల వచ్చింది, గౌరవం ఎవరి వల్ల వచ్చింది? ఇదే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో ఉన్నోళ్ళు ఇదిగో మేము డ్వాక్రా రుణమాఫీ చేసాము, రైతు రుణమాఫీ చేసాము, ఇంటికి ఒక ఉద్యోగం ఇచ్చాము, నిరుద్యోగ ఇచ్చామని ఇచ్చామని చెప్పుకొని తిరిగేటువంటి ధైర్యం ఆ రోజు వాళ్ళకుందా? ఈరోజు మేము వెళ్తున్నాం, ఇంత ధైర్యంగా వెళ్తున్నాం అంటే ఎన్ని కష్టాలు వచ్చినా, కరోనా రా ప్రపంచం అంతటిని రెండు సంవత్సరాలు స్తంభింప చేసినా సరే ఏ ఒక్క పథకం కూడా ఆపకుండా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ప్రజలకి ఇవ్వగలిగారు. కాబట్టి ఇవాళ మాకు ఈ ధైర్యం, ఈ గౌరవం అంటుంటే ప్రజల్లో దక్కుతుంది. ఇది మా మేము చేసుకున్నది ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు మాకు కల్పించినటువంటి గౌరవం.
Please subscribe dot news.